పాత బస్టాండ్ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ లో ఉన్న అన్నపూర్ణ హోటల్ ను కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ రవీంద్రబాబు ప్రారంభించారు. ఆకలి తీర్చే సందర్భాన్ని గుర్తు చేసేదే అన్నపూర్ణ అని ఈ రోజు అన్నపూర్ణ హోటల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ భగవంతుని ఆశీస్సులతో వారి కుటుంబం జీవించేలాగా తక్కువ ధరలో ఆకలైన వారికి ఆకలి తీర్చే విధంగా అన్నపూర్ణ హోటల్ ఉంటుందన్నారు.
ఇది ఒడ్డున కోతగురే ప్రాంతము. ప్రవాహం వచ్చినప్పుడు నది మధ్యలో ఈ ముళ్ళ కంపలు, పారం కంపలు ఎంగిళ్ళంతా పెరిగిపోయి మట్టి దిబ్బలుగా ఏర్పడి ఉంటే వాటన్నిటినీ తీసేసి ఒడ్డు పటిష్టం చేయడం ద్వారా పల్ల ప్రాంతాలకు నీళ్లు వరద రాకుండా ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం అది. సో అది సౌకర్యం వస్తుంది. నీళ్లు పోవాల్సినటువంటి మార్గంలో ఈ ముళ్ళ కంపలు పెరిగి అక్కడంతా సెటిల్ అయిపోయి దెబ్బలు ఏర్పడి ప్రవాహం అంతా కూడా వరదల కారణమవుతుంది. దాన్ని నిరోధించడానికి సక్రమంగా పారుదల అయ్యేటట్లు చేయటము, నివాస ప్రాంతాల వైపు కొంచెం బండు గట్టిగా, కట్ట గట్టిగా ఉంటే ఇళ్లలోకి వరద నీరు రాకుండా చేసే ప్రయత్నం అది. సో అది ఇప్పుడే తెలియదు, పని అయితే మీకు అర్థం అవుతుంది. దాని ఫలితం ఏంటంటే ఒడ్డును దగ్గరకు ఉన్నటువంటి ఇళ్ళ వాళ్ళకి తెలుసు. లేకపోతే వాళ్ళ ఇళ్ళలోకి సీపేజ్ వాటర్ రావటము, ఈ పందికొక్కులు, ఎలుకలు అన్నీ వచ్చేసి డ్యామేజ్ చేయటము, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అన్నిటికంటే మించి నీళ్లు పోవాల్సిన ప్రదేశంలో ముళ్ళ కంపలంతా పెరిగిపోయి దెబ్బలు మేట వేసి అవి ప్రవాహాన్ని అడ్డం వేస్తున్నాయి. సో సక్రమైన పారుదల కోసం ఉద్దేశించింది అది, మీకు అర్థమవుతుంది.
ఈరోజు కర్నూలు నగరంలో చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం కొండారెడ్డి బురుజుకి, అదేవిధంగా పాత బస్టాండ్ ప్రాంతము, అంబేద్కర్ స్టాట్యూ దగ్గరలో మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లో ఈ అన్నపూర్ణ హోటల్ ప్రారంభం చేసినటువంటి నరసింహులు గారు మరి ఈ హోటల్ ద్వారా వారు పేద ప్రజలకి మంచి నాణ్యమైనటువంటి ఆహారము తక్కువ ధరలకు అందించడానికి సిద్ధపడి మంచి సర్వీస్ చేయడానికి ముందుకొచ్చారు. పేరే అన్నపూర్ణ, ఆకలి తీర్చేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తుంది. ఈ హోటల్ ద్వారా మంచి సర్వీస్ జరిగి ఆకలితో వచ్చేటువంటి వారికి వాళ్ళు పెట్టగలిగినటువంటి స్థాయిలో తక్కువ అమౌంట్కి వాళ్ళ సర్వీస్కి సరిపడా ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి ఇది తప్పనిసరిగా సత్ఫలితాలు ఇస్తుంది, విజయవంతం అవుతుంది. వాళ్ళు పెట్టినటువంటి వ్యాపారం వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి పాటు మిగిలిన అన్నార్తులకి ఆహార వసతి కూడా ఏర్పాటు జరగడానికి ఇది భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, ఒక చిన్న క్వశ్చన్ సార్.